హనుమాన్ శక్తి జాగరణ సమితి దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ నెల 5న గన్నవరం విమానాశ్రయం వద్ద హైందవ శంఖారావం జరగనుందని హనుమాన్ నల్లగొండ ప్రథమ గురుస్వామి మామిడిశెట్టి వెంకటయ్య తెలిపారు. ఈ శంఖారావం కార్యక్రమానికి నల్లగొండ నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నట్టు చెప్పారు. హనుమాన్ శక్తి జాగరణ సమితి దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ నెల 5న గన్నవరం విమానాశ్రయం వద్ద జరగబోయే హైందవ శంఖారావంకు నల్లగొండ రైల్వే స్టేషన్ నుండి నల్లగొండ నుంచి పరిరక్షణ సమితి సభ్యులు బయలుదేరారు. ఈ సందర్భంగా హనుమాన్ నల్లగొండ ప్రథమ గురుస్వామి మామిడిశెట్టి వెంకటయ్య మాట్లాడుతూ హైందవ శంఖారావంకు హిందువులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చర్లపల్లి అశోక్, బెల్లం యాదగిరి గురుస్వామి, శివాలయం అర్చకులు కోట నాగరాజు, మహేష్ గురుస్వామి, నరేష్, పత్తుల శ్రీశైలం, టంగుటూరి నరేష్ గురుస్వామి, హిందూ భక్తులు పాల్గొన్నారు.
రేపు జనవరి 5వ తారీఖు విజయవాడలో హైందవ శంఖారావం ఆ మీటింగ్కు భక్తులందరూ కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పి అందరూ ఏకదాటిగా ఉండాలని చెప్పేసి స్టేట్ వ్యాప్తంగా మీటింగ్ ఉన్నది. జిఆర్ స్వాములు వచ్చేసేసి, స్వామీజీలు వచ్చేసేసి, తర్వాత మన హిందూ బంధువులందరూ భక్తులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసేసి ఈ యొక్క హైందవ శంఖారావాన్ని జయప్రదం చేసేసి, ఇప్పుడు ఏంటంటే చాలా వరకు హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడులకు, అదేవిధంగా ఇంతకుముందు హిందూ దేవాలయ పరిరక్షణ కొరకు హైదరాబాద్ హైందవ శంఖారావం గురించి, తర్వాత హైదరాబాద్లో జరిగినట్లాంటి దేవాలయాల మీద జరిగినట్లాంటి దాడులని అన్నిటికీ ఖండించాలని చెప్పేసి మనం ఇక రేపు జరగబోయే 5వ తారీఖు మీటింగ్కు అందరూ హిందూ బంధువులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ బంధువులందరూ కూడా మన విజయవాడలో గన్నవరం విమానాశ్రయం వద్ద జరగబోయే హైందవ శంఖారావాన్ని నల్గొండ నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వివిధ రకాలుగా వాహనాలపై బయలుదేరి అక్కడికి శంఖారావం చేరుకోవడం జరుగుతుంది. అక్కడ ఇప్పటికే చాలామంది కూడా భక్తులు చేరుకున్నారు. అలాగే మన హిందూ దేవాలయంపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ కూడా మన హిందూ బంధువులందరి ఐక్యత చాటుకోవడంగా ముఖ్యంగా విజయవాడలో నిర్వహిస్తున్నటువంటి హైందవ శంఖారావంలో అధిక సంఖ్యలో అందరూ పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసిన విజ్ఞప్తి. మనకి హిందూ సాంప్రదాయాన్ని అలాగే మన ధర్మాన్ని కాపాడడం కోసము అధిక సంఖ్యలో హిందూ బంధువులను కూడా ఏకదాటికై వచ్చి హైందవ సంప్రదాయాన్ని అధిక సంఖ్యలో చాటి చెప్పాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ఈరోజు హైందవ శంఖారావ సభ గన్నవరం విజయవాడ దగ్గర జరుగుతుంది. ఆ యొక్క సభకు మన నల్లగొండ నుంచి దాదాపు 2000 మంది హిందూ బంధువులందరూ ఈ రైల్వే స్టేషన్ నుంచి గన్నవరం పాల్గొనడం జరుగుతుంది. మన యొక్క ధర్మాన్ని మనం కాపాడడం కోసం హిందూ బంధువులందరూ కూడా ముందుండాలని దాదాపు 10 లక్షల మందితోని అక్కడ భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. ఒక 40 ఎకరాల స్థలంలో ఈ యొక్క సభ నిర్వహించడం జరుగుతుంది. కావున రేపు 5వ తారీఖు స్వాములందరూ ఇంకా పాల్గొనాలని కోరుచు జై శ్రీరామ్.